నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ శ్రీనివాస్ అధ్యక్షతన గురువారం రోజున మండల సర్వసభ్య సమావేశం జరిగింది. సమావేశంలో పలు శాఖల అధికారుల పనితీరుపై సభ్యులు సమీక్షించారు. ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాలకు అంగన్వాడీ టీచర్లను వినియోగించుకోవడం వల్ల అంగన్వాడీ కేంద్రాలలో చదివే చిన్నారుల పరిస్థితి ఏమిటని సభ్యులు అధికారులను ప్రశ్నించారు. అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే చిన్నారుల ఆలన పాలన చూసే టీచర్లు ప్రజాపాలనలో పాల్గొంటున్నందున కేంద్రంలో విద్యార్థులను చూసే వారెవరని అన్నారు. ఇక సెంటర్లలో ఆయాలు లేని చోట పరిస్థితి ఏమిటని కుర్నపల్లి ఎంపీటీసీ వెంకయ్య గారి రామ్రెడ్డి, ఎడపల్లి ఎంపీటీసీ షేక్ జావీద్ బాబాలు అధికారులను నిలదీశారు. అంగన్వాడీ టీచర్లను కాకుండా ఇతర అధికారులను ప్రజాపాలనకు ఉపయోగించుకోవాలని సూచించారు. అంగన్వాడీ కేంద్రాలలో చిన్నారుల ఆలనా పాలన చూసుకోకపోతే పిల్లలకు ఏమైనా జరిగితే ఎవరు బాధ్యులని వారు నిలదీశారు. ప్రజాపాలన నిర్వహిస్తున్న ప్రభుత్వం 6 గ్యారంటీల దరఖాస్తు పత్రంలో 2 లక్షల రుణమాఫీ అంశం చేర్చలేదని, అలాగే రైతు బంధు రాని వారు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం లేకపోవడం పట్ల సభ్యులు విస్మయం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో MPP Kondengala Srinivas, vice MPP Imran Khan, MPDO Gopalakrishna, మండల వ్యవసాయాధికారి సిద్దిరామేశ్వర్, ఐసిడిఎస్ బోధన్ సిడిపిఓ జానకి తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు, సిస్టర్స్ ఉన్నారు, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు.
4 రోజులైంది ప్రోగ్రామ్, 4 డేస్.
హెల్పర్ లేని దగ్గర సెంటర్ ఎట్లా? మన హెల్పర్ లేరు ఒక సెంటర్, అది ఎట్లా నడుస్తుంది అంటున్నా. దానికి పోనీ ఆమె ఎదురు చేయాలి కదా.
అదే సార్, నేను ఆర్డీఓ సార్ దృష్టికి
తప్పు అంటలేను, ప్రోగ్రామ్ మంచిదే చేస్తూ తప్పు అంటలేను నేను. గవర్నమెంట్ ప్రోగ్రామ్ అందరు హెల్ప్ చేయాలి, చేయాలి. కానీ మీరు హెల్పర్స్ లేని సెంటర్ దగ్గర అంగన్వాడీ టీచర్లను తీసుకుంటారు.
సార్, నా బాధ్యతగా నేను ఆర్డీఓ దృష్టికి తీసుకెళ్ళాను. అక్కడ డిస్టిక్ లో కూడా మా డిస్టిక్ ఒకసారి ప్రోగ్రామ్ ఏంటంటే విలేజ్ లో అంగన్వాడీ టీచర్ కి బాగా ఐడియా ఉంటుంది.
జర జర.
So anganwadi teacher main pillar.
మేము తీసుకోవద్దని అనలేము మేడం, మీరంతా చెప్పగలిగి ఎవరన్నా కుక్కలను పెట్టాలా అంటున్నామాట. ఒక్క సెంటర్లో హెల్పర్ లేరు పాపం, వాళ్ళు ఎట్లా అంటున్నా నేను, వేరే అంటలేను. అది మన ప్రోగ్రాము, గవర్నమెంట్ మనది, ఏమున్నది మేడం దాంట్లో తప్పే ఉన్నది. హెల్ప్ చేయాలి, అందరం చేయాలి, ఒకరొకరు చేసుకుని ఉంటారు అట్లా అంటున్నా.
ఒకటి ఏంటంటే రైతులకు రుణమాఫీకి సంబంధించి కొద్దిగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. గతంలో కూడా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని 2018లో నవంబర్ 30 తారీఖున ఎన్నికల సందర్భంగా ఆ రోజున్న ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఈరోజు 23 అయిపోయినా 23 నవంబర్ 30 తారీఖు నాడు జరిగిన ఎన్నికలు మళ్ళీ ఈరోజు అనేక వాగ్దానాలు చేసిండ్రు. 2 లక్షల వరకు రుణమాఫీ అని చెప్పి ఇప్పుడు గెలిచినటువంటి గవర్నమెంట్ చెప్పింది. ఆ 1,00,000 రూపాయలు కూడా ఇంతవరకు రాలేదని మేము గతంలో కూడా ఇక్కడ చెప్పినాం, తీర్మానాలు కూడా చేయించినాం. అయినా కూడా ఇంతవరకు రాలేదు. మన సాదిక్ హుస్సేన్ సార్ కూడా ఇప్పుడు జిల్లాకు వచ్చాడు, మన బోధన్కెళ్ళి.
అగ్రికల్చర్ ఆఫీసర్గా వాజిద్ హుస్సేన్ సారు.
వాజిద్ హుస్సేన్.
ఆ సార్ కూడా దృష్టికి తీసుకుపోయినాం. వాడు ఒక సెల్ పెట్టిండు, అయినా కూడా 1,00,000 రూపాయలు ఇంతవరకు రాలేదు, నాకు కూడా రాలేదు, సొసైటీ చైర్మన్గా నాకు కూడా రాలేదు, సార్ కూడా తెలుసు. సరే, ఈరోజు ప్రభుత్వం ఏర్పడ్డది, మళ్ళా ప్రభుత్వం ప్రకటించింది 2 లక్షల వరకు రుణమాఫీ అని చెప్పేసి ఇందులో రెండో పాయింట్లోనే పెట్టారు. రెండో పాయింట్లో 1,00,000 రూపాయలు రుణమాఫీ అని పెట్టారు ఈ 6 గ్యారంటీలలో.
2 లక్షలు సార్.
మరి ఈరోజు దీనికి ఇవాళ నుంచి మీటింగ్లు చాలా అయినాయి. దీనికి సంబంధించినటువంటి విషయాలు అక్కడ లేదు, ఆ ప్రొఫార్మాలో ఇచ్చినటువంటి ప్రొఫార్మాలో లేదు, ఇలా లేదు.
లేదన్న
వేరే 5 గ్యారంటీలు ఏవైతే అన్నారో అవి ఉన్నాయి, కానీ ఇది మాత్రం లేదు. మరి దీన్ని కూడా ప్రభుత్వం దృష్టి తీసుకుపోవాలా. నా ఉద్దేశం ఏంటంటే ఇప్పటికే 1,00,000 రూపాయలు మాఫీ కాకుండా లాస్ అయ్యారు రైతులందరూ, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. 5 సంవత్సరాలు మాఫీ కాకపోతే దానికి అయినటువంటి వడ్డీ విపరీతంగా పెరిగిపోయింది. మాఫీ అయితే రైతులందరూ మా ఆఫీస్ చుట్టూ తిరిగితే మేము కూడా చెప్తే నమ్మిండ్రు. 5 ఏళ్ళ దాకా కాకపోయేసరికల్లా వడ్డీ డబుల్ అయిపోయింది, కట్టలేక చచ్చిపోతుంది. కాబట్టి ఈరోజు కూడా ప్రభుత్వం ప్రకటించింది వెంటనే డిసెంబర్ 9 నాడు ఎక్కడైతే ప్రమాణ స్వీకారం చేస్తామో ఇమ్మీడియట్గా మేము దాన్ని రుణమాఫీ 2 లక్షల వరకు చేస్తామని ప్రకటించింది. సరే, గవర్నమెంట్ వచ్చింది, ముఖ్యమంత్రి అయింది, 21 రోజు అయింది ఇవ్వలేడు. మరి 2 లక్షలది దానికోసం వెంటనే సత్వర చర్యలు చేపట్టాలనేది ఈ సభ సందర్భంగా ప్రభుత్వం దృష్టి తీసుకుపోవాలనేది అధ్యక్షుల గారిని అట్లాగే ఎండిఓ గారిని కోరుతున్నా. గతంలో లాగా లేటు కాకుండా, ఆలస్యం కాకుండా రైతులందరూ ఆశతో ఎదురు చూస్తున్నారు. గతంలో కూడా లాస్ అయ్యారు. మా సొసైటీలో 123 మందికి రాలేదు నాతో సహా ఇప్పటికి కూడా 1,00,000 రూపాయలు. కాబట్టి ఇట్లా లేట్ కాకుండా, ఆలస్యం కాకుండానైనా ఈసారి 2 లక్షల రూపాయల గ్యారంటీ ఏదైతే ఇచ్చారో వాళ్ళు హామీ సందర్భంగా, ఎన్నికల సందర్భంగా ఈ 2 లక్షల రూపాయలని వెంటనే మాఫీ చేయడానికి తగిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ గౌరవ ఎంపీపీ గారు, ఎండిఓ గారు, మా అధికారులందరూ కూడా తీర్మానం రూపంలో తయారు చేసి పంపాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
పరిధిలో
ఇప్పుడు జనతా వాడు అయితే మొత్తం తీసేస్తున్నాడు సార్, అసలు ఫర్టిలైజర్ అయితే వాడి దగ్గర పాత స్టాక్ ఉన్నది, పాత స్టాక్ అమ్ముకొని తీసేస్తున్నాడు.
పాత కాదు సార్, రెగ్యులర్ ఇప్పుడు కాదు. మేము ఇంతకుముందు కూడా మంగారెడ్డి గారు నేను ఇక్కడ మాట్లాడినాం, జిల్లాలో కూడా మాట్లాడినాం. అది ఏం చెప్తలేరు వాళ్ళు.
ఈ సీజన్ కాదు
రేటు తేడా ఉన్నది. నేను చెప్తా సార్, మీకు చైర్మన్ సార్, తేడా ఉన్నది.
చాలా కష్టం సార్ అది, అట్లా చేయొద్దు.
రేట్ల బయట మార్కెట్లో రేట్ తక్కువ ఉన్నది, సొసైటీలో రేట్ ఎక్కువ ఉన్నది. రెండోది బయట మార్కెట్ వాడు ఇంటికి డెలివరీ చేసి ఇస్తున్నాడు వాస్తవం తక్కువ రేట్లో.
అది
మరి దాంట్లో ఏమో క్వాలిటీలో డిఫరెన్స్ ఉందా? మరి ఒకటే కంపెనీ, ఒకటే బ్యాగ్, ఒకటే రేటు, ఒకటే వెయిట్, మరి రేట్లు ఎందుకు తక్కువ, రేట్ ఎందుకు తక్కువ అంత డెలివరీ ఇస్తున్నాడు?
అట్లా కాదు, కుటుంబాల సంఖ్యను బట్టి
అంత వాళ్ళకి ఎంత తక్కువ
దాదాపు 100 రూపాయలు.
కావాలనుకుంటే మీరు ఇంకా జిరాక్స్.
ఒక్కొక్క అది ఏంటి ఫస్ట్.
ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ జిరాక్స్.
రెండోది, మీరు ఏవో కాబట్టి ప్రతి షాప్లో బోర్డు మీద ఆయన దగ్గర ఎంత ఎరువులు ఉన్నాయి, ఏ రేటు ఉన్నది అని బోర్డు పెట్టాలి.
ఎక్కువ సర్టిఫై కాలేదు. ఏమైనా మిమ్ముంటే రేపు ఇస్తా.
ఏ షాప్లో కూడా బోర్డు లేదు, ఏ షాప్లో కూడా బోర్డు లేదు. మళ్ళీ రెండోది, నెక్స్ట్ ఇప్పుడు రెండో మందు పొలాలలో వేసే టైంలో ఇది కొంటేనే నీకు ఇది ఇస్తా అంటున్నారు.
ప్లస్ 100
అట్లాంటిది ఉండకూడదు. ఒకవేళ మీరు ఖచ్చితంగా ఇన్స్పెక్షన్ ఖచ్చితంగా ప్రతి షాపులకు పోవాలా.
సరే.
మీరు అవసరమైతే షాప్ మీద ఫైన్లు వేయాలా. మీరు షాప్లో పోయేటప్పుడు ప్రజాప్రతినిధులు లోకల్ వాళ్ళని కానీ లేకపోతే మండలాలను తీసుకపోండి, ఖచ్చితంగా ఫైన్లు వేయండి. ఎట్టి పరిస్థితులలో రైతులకు ఇబ్బంది చేస్తే ఊరుకునేది లేదు. రైతులకు ఈ విధంగా రేట్లు దోపిడీ అనేది కరెక్ట్ కాదు. మీరు కరెక్ట్ ఇన్స్పెక్షన్ చేయరు అన్ని షాపులలో.
ఇస్తున్నా 100 ఎక్కువ ఇస్తున్నా.
మీకు స్టాక్ ఎంత ఉన్నది, ఏ రేటుకి అమ్మాలి, బోర్డు మీద ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి ప్రతి షాప్లో. ఆ రోజుకు ఎంత ఉన్నది షాప్లో, ఆ రోజు రేట్ ఎంత, అది బోర్డు మీద ప్రతి బోర్డుకు ఉండాలి ప్రతి షాప్ మండలం మొత్తంలో.
అధ్యక్ష
చెప్పు.
అనేది వస్తుందో ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా విధి విధానాలు ఇంకా ఖరారు కాలేదు.
మందుల పేపర్ జరన్నా రాసుకో.
ఈ వారం 10 రోజుల్లో విధి విధానాలు ఖరారు అయిన తర్వాత 7,500 ఏదైతే ప్రభుత్వము 10,000 నుంచి 15,000కు సంవత్సరానికి పెంచిందో దానిపైన క్లారిటీ ఇస్తామన్నారు ఒక వారం 15 రోజుల తర్వాత. ప్రస్తుతానికైతే ఒక 30 గుంటల లోపే డబ్బులు పడ్డాయి ట్రెజరీలో ఉన్నంత వరకు. విధి విధానాలు ఖరారు అయిన తర్వాత మిగతా వారికి వేస్తారని చెప్పడం జరిగింది. అట్లాగే మనకు రైతు బీమా కూడా వచ్చేసి మనకు ఆగస్టు వరకు అయితే రైతు ప్రీమియం ఆల్రెడీ పాత ప్రభుత్వంలో కట్టింది ఉన్నది కాబట్టి ఆగస్టు వరకు అయితే చనిపోయిన రైతులకు అయితే రైతు బీమా అయితే తీసుకుంటున్నాము ఇప్పుడు అందరికీ. ప్రస్తుతం ఎటువంటి దానికి ఏమో డోకా లేదు. కాబట్టి అటువంటి వాళ్ళ దగ్గర మేమే ఫోన్ చేసి వాళ్ళ దగ్గర తీసేసుకుంటున్నాము. ఇంకోటి మనకు సొసైటీలో అయితే యూరియా అయితే సఫిషియెంట్ ఉన్నది.
మీరు ఆగస్టు వరకే అంటారు, తర్వాత గవర్నమెంట్ ఏదంటుర్రా ఏంది మీ డౌట్?
విధి విధానాలు ఇంకేముంటో తెలియదు, ప్రస్తుతం ఉన్నైతే చెప్తున్నాను.
అంటే మీకు అట్లా అనిపిస్తుందా ఏదని?
లేదు సార్,
మీరు ఏదో అన్న
ఇప్పుడు రైతు బంధు 5,000 కాడికి వచ్చినాయి కదా, 30 గుంటల లోపల.
రైతు బంధు
కానీ 5,000 కాడికి వచ్చినాయి, 7,500కు రాలేదు కదా.
30 గుంటలు అదే అదే రాలేదు.
ఇప్పుడు అప్లికేషన్.
ఇంకా దాని విధి విధానాలు ఖరారు చేయాలి.
అవునన్నా, విధి విధానాలు ఖరారు చేయకుండా విధి విధానం మళ్ళా 2,500 వేస్తారా?
ఒకవేళ అయితే దానికి ఎక్స్ట్రా అమౌంట్ వేస్తారు సార్ మళ్ళీ. వేస్తారు, వేస్తారు.
వేస్తారా పక్కా? వేయకపోతే మీరు ఇస్తారా?
మీరు అన్నారు సార్,
ఇగో
నాకు చెప్పారు, మాకు చెప్పదని తెలుస్తుంది ఊళ్ళల్లో.
ఇయ్యని సార్, ఆ గైడ్ లైన్స్ లా సరే మీకు తెలిసి ఉంటుంది కదా,
కరెక్టే సార్.
5,000 ఇస్తారా?
మళ్ళీ ఇరకద్దురు మీరు.
7,500 ఇస్తారా?
అదే సార్, ఒక వారం 10 రోజుల్లో క్లారిటీ ఇస్తాను.
5,000 ఇస్తారా? సరే, 7,500 ఇస్తే 5,000 ఇచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
7,500 ఇస్తే 5,000కు ఇంకా కంపల్సరీ వేస్తారు సార్.
మిగతా పైసలు వేస్తారా? పక్కా ఉన్నది అట్లా వచ్చిందా మీకు ఏదైనా జీమెయిల్?
ఇంకేం రాలేదు నాకు.
మరి ఎట్లా చెప్తున్నారు రాలేదు?
అదే సార్, అంటే ఒకవేళ ఈ సీజన్కు గిట్ట అయితే వేస్తారు సార్.
అట్లా ఇప్పుడు
నేను మాట్లాడుతున్నా, మీరే మాట్లాడుతున్నారు.
ఎట్లా చెప్తున్నారా
రాలేదు,
సిద్ధరామ్ సార్, సార్
వేస్తారని
వచ్చిన
సిద్ధరామ్ సార్, మీరు ఒక
చెప్తున్నావు?
తర్వాత వేస్తారు.
నిమిషం ఆగుంటారు సార్, మీరు అఫీషియల్ ఇరకద్దు. నువ్వు తీసుకున్నా రాజన్న.